గ్రీన్ కలర్.
ఏం చేస్తున్నావు adwika?
ఏమంటున్నాయి? ఒకటొకటి పేర్లే.
వేసుకోమా,
నీ కాయిన్స్ లేవా ఆడ?
నువ్వే వేసుకోవాలి.
ఎందుకు?
మమ్మీ వేయొద్దు.
ఇలా ఎన్న చేసినాడా ఆడ? బాత్రూమ్ కూర్చున్నదా? ఇది బాత్రూమ్ కూర్చున్నదా?
బాత్రూమ్కి వచ్చినదా? లే, కూర్చోలే.
ఎందుకు? ఏం చేస్తున్నది?
చూస్తుంది. ఏ కలర్ అది? ఏ కలర్ అది? ఏ కలర్ అది?
పింక్ కలర్.
బాగుందా? నచ్చిందా నీకు?
వస్తుంది.
అయ్యో
ఏంది?
ఏడుస్తుంది.
ఎందుకు?
ఏమో.
పెయింట్ కావాలని చేస్తున్నది. ఆ లోపల ఫ్రెండ్స్ ఉన్నారని అవి కూడా వస్తున్నాయి.
ఈ లోపల ఫ్రెండ్స్ ఉన్నాయా? అవును కదమ్మా,
అందుకే దీనికి ఫ్రెండ్స్ కావాలంట.
అందుకే దానికి కూడా ఫ్రెండ్స్ కావాలా?
దీనికి నేర్పాల్సి ఏంటిదమ్మా?
Nail polish already pink colour ఉంది కదా, అందులో పింక్ కలర్ వేసిండు కదా నెయిల్ పాలిష్, మళ్ళీ మనం ఎందుకు వేద్దాం?
ఇక్కడ చూడురా, ఇక్కడ గోల్డ్కి వేయాలి.
కోడికి.
ఏమేద్దాం?
లేదా
నెయిల్ పాలిషా? మనం జాతరకి వెళ్తాం కదా, అప్పుడు తెద్దాం.
ఏం
జాతరలో తీసుకొచ్చి వేద్దాం.
ఏమంటున్నది?
ఏమంటుంది?
ఏమంటున్నది?
ఏమంటుంది? కీచ్ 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 అంటుంది.
ఏమంటున్నది? ఏమంటున్నది?
కీచ్ కీచ్ అంటుంది. అమ్మ కావాలని ఏడుస్తుందా? అయ్యో.
అక్కడ ముందు వాళ్ళు అక్కడ కోడి చేపలు పెడతారు కదా, అక్కడ అమ్మని తీసుకుందాం వాళ్ళ అమ్మని.
ఉమ్, ఉమ్.
బాతు వీడు ఎట్లా కూర్చున్నా చూడు, అప్పుడే ఆడిపోయింది.
ఏ చీ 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 చీ. ఆ,
అప్పుడే చూడు.
చీ, టచ్ టచ్ చేయకూడదట.
ఎందు ఎందుకు
గలీజ్. మళ్ళీ హ్యాండ్ వాష్ మంచిగా చేసుకోవాలి. అమ్మో, కోడి పాపలు చూడే ఎన్ని ఉన్నాయి అధిక?
ఆడిపోయింది?
ఎన్ని ఉన్నాయి?
పట్టుకున్నా.
పట్టుకున్నావా?
ఏ అవి తింటే అని అందుకే పట్టుకున్నా.
అంటే అని అందుకే పట్టుకున్నావా?
కిందకి వదిలేను,
ఈ దీంట్లోనే వదిలేసా.
కిందకి వదిలేస్తే ఏం కాదు. చల్
డోర్ క్లోజ్ చేయదు, డోర్ క్లోజ్ చేయదు, అది భయపడతాయి. వచ్చారు అలా అంతే. దా.
కిందకి వెళ్దానా? కిందకి పెట్టలేసి కిందకి వెళ్తా. ఎలా ఎలా ఏం చూస్తున్నది? ఏం చూస్తున్నావు? నేను ఏం చేయ మమ్మీ? కోడి పిల్లలు ఏం చేయవి?
ఏం చేయవా?
ఏం చేయవు కోడి పిల్లలు అసలు ఏం చేయవి ఇవి? మన మన దగ్గరనే ఉంటాయి, ఇక్కడికి వెళ్ళవి,
మన దగ్గరనే ఉంటాయా?
ఇక్కడికి వెళ్ళవి, బయటికి వెళ్ళవి, ఇక్కడికి వెళ్ళవి.
ఉమ్, అవును కదమ్మా.
చూడు ఇక్కడ ఉంటాయి. ఏం చేయవి ఇవి? ఏం చేయవి? ఇక్కడ ఉంటాయి. మమ్మీ అది బాగా చూస్తున్నారు.
ఏమంటున్నాడు?
అయ్యో,
కోడి పిల్లలు తీసుకున్నాం కదా మనం. కోడి పిల్లలే, కోడి పిల్లలు బా బాగున్నాయి కదా.
ఊకే ఊకే తీయద్దాం, ఆడుకొని పాపం.
కానీ ఆడుకుంటే మమ్మీ కదా, కానీ ఆడుకుంటుంది. ఏం ఏమి తెచ్చి బాత్రూమ్ చేసిన కదా, ఇద్దరు కాడ బాత్రూమ్ చేసిన. ఎందుకు బాత్రూమ్ చేస్తే చచ్చిపోతాయి. ఓకే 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 బాత్రూమ్ చేస్తే చచ్చిపోతాడు కదా, బయటికి తీస్తే చచ్చిపోడు. దీనిలోనే ఏం చేస్తావు? అబల్గా బెడగా వీళ్ళకి వచ్చింది. మమ్మీ చిన్న పాపలు ఇవి, చిన్న కోడి పిల్లలు, చిన్న కోడి పిల్లలు ఇవి. కోడి పిల్లలు ఏం మమ్మీ? కోడి పిల్లలు ఏం లేవు మమ్మీ, కోడి పిల్లలు ఏం లేవు. ఏమవుతున్నావే? కాళ్ళు ఏం లేవు, మూతి లేదు. ఇట్లా దానికి మూతి ఇట్లా ఉన్నది,
ఉమ్.
అట్లనే ఉంటది, అట్లనే.
ఏమంటున్నారు? ఒకటే ఏం చేస్తావు? మీ బయట ఫ్రెండ్స్ ఉన్నా కదా, ఆడుకుంటున్నాడు. ఇది చూడు, చూడు, ఏ ఫ్రెండ్స్ లోపలికన్నా ఫ్రెండ్స్ని లేదు మమ్మీ. అంటే బయట మమ్మీ ఇది మంచిగా పెట్టు, మంచిగా పెట్టుకో, ఈ మంచిగా పెట్టుకో.
అవి ఫస్ట్. మంచిగానే ఉంది.
అది చూడు.
అది నొప్పి అవుతుంది, అందుకే అట్లా పెట్టుకున్నా. అవి ఫస్ట్ అవి. దీనిపైన అట్లా పెట్టొద్దాం.
ఏం మమ్మీ ఇది ఏం లేవు లే మమ్మీ, ఇవి ఏం లేవి. ఏమి బాత్రూమ్ కూర్చున్నదా? బాత్రూమ్ కూర్చున్నదా? కూర్చులే కూర్చులే. చూడు చూడు కింద. అవి భయపడతాయి అవి.
ఏ అట్లా కింద ఏ adwika, కింద వేయద్దు అట్లా. పాపం భయపడతాయి, భయపడతాయి.
ఎందుకు మమ్మీ? ఎందుకు మమ్మీ భయపడతాయి? ఎందుకు భయపడతాయి మమ్మీ? చాలా మంచివి కదా, మంచివి. ఫ్రెండ్ ఉందే బేట.
ఆడ వస్తున్నా చూడు, వస్తుంది ఆడ. ఏ నువ్వు నీళ్ళు వస్తుంది, నేను బాతు కూర్చుంటే. ఏ వేస్తుంది. బీచ్ ఉడకకు, బయట కొడికే ఉడకకు. కోడి పిల్లలు మేస్తున్నా ఇంతసేపు నుంచి.
లేదు.
కోడి పిల్లలు మేస్తున్నా ఇంతసేపు నుంచి.
అన్న పెట్టినా పెట్టలే ఇంకా. నాన్ వెజ్ టమాటా చారు పెట్టినా, బాగా తింటున్నా.
టమాటా
మమ్మీ, బాటిల్ వేస్తున్నా.
ఏం కాదులే,
వాడు అంటుంటే
అది ఎండిపోతుంది.
ఎట్లా ఎండిపోతుంది? ఎట్లా ఎండిపోతుంది?
అట్టనే ఎండిపోతుంది మొత్తం, తుప్పుడ మొత్తం అందులోనే ఉంటుంది.
అవి ఎండిపోయినాయి. అవి అవి ఎండిపోయినాయి కానీ ఈ ఎండిపోతలేదా? అదే ఎండిపోతుంది. ఇప్పుడు అంటుకుంటే పాకుతాం.
టమాటా చారు పెట్టినా.
అంటుతుందా?
సరే సరే.
అంటుతుందా? అంటుతుందా? అన్నా, అంటుతుందా? ఎందుకు?
చెల్లెమ్మ ఇవ్వదా?
మమ్మీ, మమ్మీ.
క్యాచ్ తీసుకో. ఏయ్ కోడిపిల్ల, అయ్యో కోడిపిల్ల, అయ్యో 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 కోడిపిల్లలే నువ్వే.
తీసుకో.
అయ్యో
సరే
ఏంది
మమ్మీ, ఓ మమ్మీ, మమ్మీ.
ఏంది మమ్మీ? ఏంది
నిమ్ముతో చెప్పిన సరే అన్నం పెట్టి
ఏంది మమ్మీ? ఏంది మమ్మీ? ఏంది మమ్మీ? కోడిపిల్ల ఏడో కోడిపిల్ల, ఓ కోడిపిల్ల చూడతా.
నువ్వు కరపూస నీకు ఏం పిచ్చి పట్టిందా? దెయ్యం పట్టిందా? ఏం పట్టిందా? ఎవరు నువ్వు భాగ్యవే?
మా బాబు లోపల. నువ్వెందుకు నీళ్ళలో వేసినావు మరి దాన్ని?
తానని చేపిస్తుంది.
ఏమైంది?
వాటర్లో, కూల్ వాటర్లో పెట్టొద్దు అట్లా.
స్నానం చేయమన్నా దాన్ని.
చేయరాదు.
చచ్చిపోలేదా? ఇందాక చచ్చిపోయింది,
పోలే, అది కింద పడ్డది, కింద పడ్డది.
ఇందాక చచ్చిపోయింది
లేదు, మంచిగానే ఉంది,
ఇందాక. మరి అట్లా ఉన్నది మరి
మంచిగానే ఉంది అది.
అది కింద ఎ- ఎట్లా ఉన్నది? ఇట్లా కింద ఎట్లా కూర్చున్నది ఇట్లా, అందుకే ఎట్లా కూర్చున్నది? ఎందుకు అట్లా కూర్చున్నది?
పాపం నువ్వు దాన్ని అందులో వేసినావు కదా, అందుకే అది అట్లా అయింది చూడు. వాటర్లో వేసినావు కదా, అందుకే అట్లా కూర్చుంది. దాని లోపల వేసి, లోపల వేసి,
కోడి పిల్లని తీస్తా.
ఇది ఇది దీన్ని లోపల వేసేయి, ఎల్లో కలర్ దాన్ని.
ఎందుకు?
అది భయపడుతుంది, లోపల వేసేయి.
అంతేనా?
ఈ దాన్ని లోపల వేసేయి అంటున్నా.
అంతేనా? అంతేనా? కింద పడ్డది. ఏ బాత్రూమ్ వస్తున్నది. పదండి, బాగుంది, తీయు. ఎందుకు ఎందుకు తీయవు? ఎందుకు తీయ మమ్మీ?
అవి రెండు లోపల వేసేయమ్మ, చల్ల చలి పెడుతుంది అందులో.
అయ్యో మమ్మీ, అయ్యో. మూత. భయపడతలేవు? ఎందుకు భయపడతలేవు?
ఏమో మరి అడుగు.
ఎందుకు భయపడతలేవే? కిచెన్లోకి వేస్తే ఏమవుతుంది? ఆ కిచెన్లోకి ఆ కిచెన్లోకి వేస్తే ఏమవుతుంది?
తీసుకపోకూడదు అక్కడ, తీసుకపోవద్దు అక్కడ.
ఎందుకు అక్కడ వేస్తే ఏమవుతుంది? కోడి పిల్లల్ని మళ్ళీ చిన్న పిల్లలు ఏమైనా మళ్ళీ దొరుకుతుందా? కింద పడితే చచ్చిపోతాయా? అందుకండి పీపుల్ కలర్ ఎల్లో ఎల్లే ఎల్లో వాడికి ఎల్లే ఎల్లో ఎలే వెళ్తున్నది. ఆడొకటి ఉండే, ఇంకోటి ఆడొకటి ఉండే.
పోయిందా? కోడి పిల్లలు కమ్ కమ్ కమ్. ఓ కోడి పిల్లలు కమ్. అమ్మి, కోడి పిల్లల్ని ఇలా ఇట్లా పెట్టు. కమ్. ఇలా కోడి పిల్లల్ని. ఏమైందమ్మా?
నీళ్ళు
ఎందుకు దొరకపోతావు?
నేనెందుకు?
వేడి కదా, వేడి.
అమ్మమ్మ, నువ్వు పోయినవాని కోడిపిల్ల నిన్ను కోసం.
పెట్టు కొంచెం.